వెంకటేష్ సరసన కూతురుగా హీరోయిన్ గా చేసిన బ్యూటీ ఎవరంటే? తెలుగు చిత్ర పరిశ్రమలో దగ్గుబాటి ఫ్యామిలీకి ఒక ప్రత్యేక స్థానం ఉంది. సీనియర్ నిర్మాతగా రామానాయుడు వారసత్వాన్ని కొనసాగిస్తూ వెంకటేష్ హీరోగా రాణిస్తుంటే సురేష్ బాబు ప్రొడ్యూసర్ గా గుర్తింపు పొందారు. వెంకటేష్ ప్రస్తుతం స్టార్ హీరోగా దూసుకుపోతూ రీసెంట్ గానే సంక్రాంతికి వస్తున్నామనే మూవీతో భారీ హిట్ కొట్టారు. అయితే తన కెరీర్ లో ఎంతో మంది నటీమణులతో కలిసి నటించారు. అయితే గతంలో ఆ హీరో పక్కన ఒక పాత్రలో నటించి తర్వాత మరో పాత్రలో నటించిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అలానే వెంకీమామ సరసన కూతురుగా నటించి ఆ తర్వాత హీరోయిన్ గా నటించిన బ్యూటీ ఒకరున్నారు. ఆ వివరాలేంటో మీకోసం ప్రత్యేకంగా. అతిలోక సుందరి sridevi తెలుగు, తమిళ, హిందీ సహా పలు భాషల్లో నటించి స్టార్ బ్యూటీగా ఎదిగారు. sridevi చిన్న వయసులోనే నటనను ప్రారంభించారు. అప్పట్లో ఆమె ntr, anr వంటి లెజెండ్స్ తో బాలనటిగా నటించి అందరినీ ఆకట్టుకున్నారు. బడిపంతులు, వేటగాడు, జగద్గురు ఆదిశంకర వంటి చిత్రాలలో ఆమె పాత్రలు ప్రేక్షకుల మనసులో చిరస్థాయిగా నిలిచాయి. కాగా sridevi తన బాల్య దశలోనే తెలుగు తెరపై ntr మనవరాలిగా కనిపించడం విశేషం. కానీ కాలం గడిచే కొద్దీ అదే ntr సరసన కథానాయికగా నటించడం అప్పట్లో పెద్ద సంచలనమైంది. బాబాయ్ పాత్రలో వెంకి, కూతురిగా sridevi. ఈ క్రమంలోనే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో విడుదలైన తమిళ క్లాసిక్ వసంత మాళిగై చిత్రంలో sridevi బాలనటిగా కనిపించారు. ఈ చిత్రం తెలుగులో ప్రేమ్ నగర్ పేరుతో తెరకెక్కింది. ఇందులో ప్రముఖ నటుడు శివాజీ గణేశన్ ప్రధాన పాత్ర పోషించగా ఆయన సోదరుడి పాత్రలో విజయ్ నటించారు. ఆ సినిమాలోని చిన్నపిల్లల పాత్రలో వెంకటేష్, sridevi ఇద్దరూ నటించారు. వెంకటేష్ విజయ్ తమ్ముడిగా, sridevi ఆయన కూతురి పాత్రలో నటించారు. ఆ లెక్కన చూస్తే వెంకటేష్ sridevi కి బాబాయిగా నటించారు. పంతొమ్మిదేళ్ల తర్వాత హీరో హీరోయిన్. అయితే సరిగ్గా పంతొమ్మిదేళ్ల తర్వాత అదే జంట మళ్లీ తెరపై కలిసి నటించారు. అప్పుడు బాబాయ్ కూతురుగా కనిపించిన వారు ఈసారి హీరో హీరోయిన్లుగా అదరగొట్టారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో దర్శకుడు రామ్ గోపాల్ వర్మ తీసిన క్షణక్షణం చిత్రంలో వెంకటేష్ sridevi జంట ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. sridevi అందం, వెంకటేష్ కూల్ యాటిట్యూడ్ తో మూవీ ప్రేక్షకులను అలరించింది. ఈ సినిమా వీరిద్దరూ కలిసి నటించిన ఏకైక చిత్రం కావడం విశేషం. sridevi తెలుగులో నటించిన చివరి చిత్రం ఎస్పి పరశురామ్ నైన్టీన్ నైన్టీ ఫోర్లో. ఆ తర్వాత బాలీవుడ్ లో జుదాయ్, లంహే, ఇంగ్లీష్ వింగ్లీష్, మామ్ వంటి చిత్రాల్లో మెప్పించారు. ప్రస్తుతం త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నారు వెంకటేష్. అలానే చిరంజీవి మనవర ప్రసాద్ గారు పండక్కి వస్తున్నారు అనే మూవీలో సైతం ముఖ్య పాత్రలో కనిపించనున్నారు.